హాయ్ నమస్తే అండి, నేను మీ చిగురు నరేష్. నా YouTube channel Naresh Chiguru agriculture, please subscribe. ఇది కనబడుతుంది కదా, ఇదిగో ఇది వంకాయలాగా ఉన్నాయా చూడండి, ఇదిగో వంకాయలు. దీన్ని ముళ్ళు పుచ్చ కాయలు అంటారు. ఫోటో తీసుకోవాలి ఒకటి. మేడం గారండి ఫోటో తీసుకోండి అది ఒకటి.
Okay sir.
దీన్ని ముళ్ళు పుచ్చకాయ అంటారు. ఇది పొలాల్లో చాలా పెరుగుతుంది. దీని గురించి లాభాలు తెలుసుకుంటే ముళ్ళు పుచ్చాన్ని కొడితే మీకు యూట్యూబ్లో వస్తుంది. చాలా లాభాలు ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. మన కిడ్నీలలో రాళ్ళు కానీ మామూలుగా మూత్రం రాళ్ళు అంటుంటారు కదా, అవి ఇది వంట చేసుకుని తింటే బాగుంటుంది. అర్షమలు కూడా తగ్గుతాయి. ఇది కూడా సర్వరోగ నివారిణి అంటారన్నమాట. ఇది సర్వరోగ నివారిణి అంటారు దీన్ని కూడా. ఇవి పొలాలలో చాలా ఉంటాయి. ఎంత మంచిదంటే ఆరోగ్యానికి మీరు తెలుసుకోవచ్చు. ఇంకా నాకు పూర్తిగా తెలియకపోయినా మీకు కొన్ని చెప్తున్నాను. అయితే ఈ పొలాలలో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇవన్నీ తీస్తున్నా. ఇది పొలం దున్నాలి, నాటేయాలి. నాటేద్దామంటే ఈ ముళ్ళు పుచ్చక బాగున్నాయి కాబట్టి ఇవన్నీ తీసేసి నాటేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ ఇవిలాగే ఉంచి నాటేసామనుకోండి, నార ఎవరైతే నాటేయడానికి వస్తారో వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, ఈ వేళ్ళకు గుచ్చుకుంటే నాటేసేటప్పుడు అలా గుచ్చుకుంటే ఏమైందంటే బాగా నొప్పి ఉంటుంది, తీద్దామంటే కనబడదు, నొప్పి ఉంటుంది. రైతు కూలీలని బాగా ఇబ్బంది పెట్టిన వాళ్ళం అయితే మనము ఎంత కష్టమైనా సరే ఈ ముళ్ళు పుచ్చని మనం తీసిన తర్వాతే దున్ని కలిదున్ని నాటేయాలి. లేదు ముందే దున్నుకుంటామంటే ఒక ఇరవై రోజుల ముందే దీన్ని దున్నుకోవాలి. దున్నిన తర్వాత ఇది ముళ్ళు అనేది కొంచెం మురిగిపోయి మనకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. అదన్నమాట. ఈ ముళ్ళు పుచ్చ నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, మా దాంట్లో అక్కడక్కడ తీయక తీయక ఇంత వెళ్ళింది. ఇది ఇవంతా ఏరిన తర్వాత దుందాం అనుకుంటున్నా. చూస్తూ ఉండండి, ఇంక మీకు చూపెడతాను. కానీ ఇది చాలా మంచిదండి. ఇది వంట చేసుకోవాలి, కూర వండుకోవాలి. దీన్ని కూర వండుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటాయి.
ఇగో చూసారు కదా, ఇది మనం ఏం చేస్తామంటే దున్ని పాడేస్తాం. ఇక నాట్లకు దున్నినప్పుడు ఇది రైతు కూలీలకు, నాట్లు వేసే కూలీలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఫోటో ఇది నారు వేసే కూలీలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇగో ఇక్కడ ఉంది కదా, ఇవి ఈ కాయలు వండుకుంటారు అన్నమాట. ఇగో ఇవి మీకు దొరకడం కష్టమే, చాలామందికి దొరకవు. ఇగో చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఇవి తీసిన తర్వాత నాట్లు వేయించండి, లేదా దున్నండి. ఇగో గతంలో నేను దున్నేశాను, ఇవి పర్వాలేదు, ఇవి మురిగిపోయినాయి కానీ అవి పక్కకి మళ్ళీ ముంచినాయి. కాబట్టి ఇగో ఇవి రైతు కూలీలకు, నాట్లు వేసే కూలీలకు ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా చేయాలంటే ఇలా మీరు పొలాలలో సాఫ్ చేసేయండి. ఇవి తీస్తూ ఉంటే కుచ్చుతూ ఉన్నాయి, ఆల్రెడీ గుచ్చినాయి, తప్పదు తీయాలి మరి. బాగా గుస్తున్నాయి, చాలా జాగ్రత్తగా తీయాలి. ఇవి గుచ్చినాయి అంటే బో ఆ నొప్పి వేరే లెవెల్లో ఉంటుంది. ఇంతే ఉన్నాయి, పువ్వు పూసినాయి, పూత పూసినాయి. అవే మంచి చెట్లు అయితే వరి అయినా కానీ ఇంకేమైనా చెట్లు అయితే మొలవవు, ఎంత మంచిగా రాకపోవు. పిచ్చి చెట్లకే విలువ ఎక్కువ ఉన్నది. పిచ్చి చెట్లే బ్రహ్మాండంగా బతుకుతాయి.
అవి పిచ్చి కాదని ఇప్పుడే చెప్పినావు కదా.
అంటే పిచ్చే కానీ పిచ్చి కాదు, ఆ పిచ్చి దాంట్లోనే మంచిగా ఉన్నాయి మళ్ళీ. అదేందో మరి చిత్రము, నువ్వు అనేది వాస్తవం ఎక్కువ, కానీ అవి గట్లా అది అంతే. ఇక చూడవు ఎట్లున్నాయి అవి, ఇంతమంది ఎక్కువ ఉన్నాయి, మిగతా దగ్గర ఎక్కువ లేవు. కానీ ఆల్రెడీ దున్నిపోయినా ఆల్రెడీ అన్నీ చేసినా కానీ అంతే సంగతులు అన్నట్టు అయిపోయింది. ఇది ఏరు నుండి ఏరుకు వారుకపోతుంటుంది. ఒక్కసారి ఎత్తు పడిందంటే గతం ఏరు నుండి ఏరుకు వారుకుపోతూనే ఉంటుంది. గతంలో ఇదంతా దున్నేసిన అయినా మళ్ళా నేను లేకపోతే ఎట్లా అని చెప్పి వచ్చినట్టు వచ్చింది. కాకపోతే ఇది మురిగిందనుకో మంచి లాగే మరి ల్యాండ్కు, పంట చేనుకు ఇది లాగే మరి.